Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజిస్ట్ శ్రీ హరిప్రియ గారు ఉన్నారు. హరిప్రియ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
హరిప్రియ గారు, ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది కదండి. కుంభమేళాలో స్నానము, త్రివేణి సంగంలో స్నానము ఎంతో పుణ్యఫలం ఇస్తుంది అంటారు. అసలు కుంభమేళా ఎలా మొదలైంది, ఏమిటి, ఏ ఏ సంవత్సరాల లెక్క పరిగణనలోకి తీసుకొని కుంభమేళా చేస్తారు అన్నది వివరించండి.
తప్పకుండా. అయితే కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశము, మేషరాశిలోకి సూర్యుడి ప్రవేశము జరిగిన సమయాన్ని మనం కుంభమేళాగా జరుపుకుంటాము.
అవునండి.
అయితే ఈ కుంభమేళాలో కుంభ కుంభమేళా ఆరు సంవత్సరాలు అంటే దాన్ని కుంభమేళా అంటాము. పన్నెండు సంవత్సరాలు వచ్చింది పూర్ణ కుంభమేళా అంటాము. నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చింది మహాకుంభమేళా అంటారు.
మహాకుంభమేళా
ఆరు సంవత్సరాలకి, పన్నెండు సంవత్సరాలకి, నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చే కుంభమేళాలను కుంభమేళా, అర్ధ కుంభమేళా, మహాకుంభమేళా ఈ రకాలుగా చెప్తారు.
పన్నెండు సంవత్సరాలకి
అయితే ఈ కుంభమేళా
అసలు ఎలా మొదలైందండి?
ఎలా మొదలైంది అంటే మనకి క్షీరసాగర మథనం జరిగినప్పుడు మనకి అమృత భాండం వచ్చింది.
అవునండి, వచ్చింది.
ఆ అమృత భాండము దేవదానవులకు తీసుకునే సమయంలో వాళ్ళ కొట్లాటలో నాలుగు చుక్కలు మన భూమి మీద పడ్డాయి.
నాలుగు చుక్కలు.
నాలుగు చుక్కలు పడ్డాయి.
ఆ నాలుగు చుక్కలు ఎక్కడెక్కడ పండి అంటారు?
హరిద్వార్లోని గంగా నది దగ్గర, తర్వాత ఉజ్జయినిలోని సిప్రా దగ్గర, తర్వాత సిప్రా నదిలో, తర్వాత నాసిక్లో గోదావరి నదీ ప్రాంతంలోను, ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజు అనే ప్రదేశంలో గంగా, యమునా, సరస్వతి ఈ మూడు నదులు కలిసిన ప్రదేశంలోనూ త్రివేణి సంగమం అంటారు.
సిప్రా నదిలో త్రివేణి సంగమం
ఈ మూ ఈ ఈ నదుల్లోని ఆ నాలుగు చుక్కలు పడ్డాయన్నమాట. అయితే ఇప్పుడు మనకి నడుస్తున్న ఈ కుంభ మహాకుంభమేళ మనకి ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో మొదలవుతుందన్నమాట.
అద్భుతంగా చేస్తున్నారు.
చాలా అద్భుతంగా కోటాను కోట్ల మంది వస్తున్నారు, నాగసాధువులు, భక్తులు. అయితే ఇంతమంది ఇందులోకి ఇక్కడికి సమావేశం అవ్వడము, ఇక్కడ దీనికి ఇంత ప్రాశస్త్యం రావడము గల ఆంతర్యం ఏమిటి అంటే, అమృతం చుక్కలు ఈ నదుల్లో పడ్డాయి కాబట్టి ఆ అమృతం అంటేనే మనకి జన్మరాహిత్యమని, ఆరోగ్యమని, చేస్తే దోషాలు పోతాయి, పుట్టారంటారు, పాపాలు పోతాయని.
చెప్పండి. అవునండి, అమృతం తాగి పుట్టారంటారు కొందరిని చూసి మనం.
అంటే జన్మాంతర కృతానిచ పాపాని అంటాం కదా.
అవునండి,
జన్మ జన్మల నుంచి మనం చేసుకున్న పాపాలు పోవడంతో పాటు రోగాలు నశిస్తాయని కొంతమంది, అంటే వారి వారి తాలూకా కోరికలను బట్టి కొంతమంది మోక్షం కోరుకునే వాళ్ళు ఉంటారు.
అవునవును.
ఎవరు ఏ కోరికతో కాయంతో దిగుతారో, కాయం అంటే శరీరము, దాంతో దిగి స్నానాలు చేస్తారో వారి వారి కోరికలు తీరడం కోసము ఈ కుంభమేళాలని మనకి వచ్చాయన్నమాట.
శరీరము
ఆ భగవంతు
అసలు కుంభమేళా ఎవరు మొదలు పెట్టారండి?
దేవదానవులు అదే మనం ఇందాక అనుకున్నట్టుగా చెప్పుకున్నాం కదా, భూలోకంలో ఆది శంకరాచార్యుల వారు అంటే దీనికి చారిత్రాత్మక ఒక కథ ఉందన్నమాట.
అది చెప్పుకున్నాం కదా. అసలు మన భూలోకంలో
అయితే ఆది శంకరాచార్యుల వారు అంటే ఒక అరబ్బీ ఆయన రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు, అరబ్బీలు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు మనకి హిందువుల మీద ఎక్కువ దాడి జరిగేది.
చెప్పండి. అరబ్బీలు చాలా దాడులు జరిగినాయి అంతా.
ఆ ఊచకోత కోసేవారు, చంపేసేవారు.
అబ్బాబాబాబా.
హిందువులు అంటే అంత ఘోరంగా ఉండేది. అందులోనూ సాధువులంటే విపరీతమైన ఘోరంగా చంపేస్తూ ఉండేవారు. హిందూ దేవాలయాలను మట్టు పెట్టేస్తూ ఉండేవారు.
అవునండి, వాళ్ళ చూపంతా మన దేవాలయాల మీదే కదా ఎక్కువ.
దేవాలయాల మీద ఉండేదన్నమాట. ఇలా చేస్తున్నప్పుడు ఆ పరిక్రమంలో ఆది శంకరాచార్యుల వారు వస్తున్నప్పుడు దీనికి ఎలాగైనా సరే ఒక అడ్డుకట్ట వెయ్యాలి అన్న సదుద్దేశంతో ఆయన ఏం చేశారంటే నాగసాధువుల్ని మూకుమ్మడిగా వచ్చి ఈ తురుష్కుల్ని చంపడము చేశారనమాట. ఎప్పుడైతే అంటే మన భారతదేశ మన భారతీయతకు మన సంప్రదాయానికి విఘాతం వాటిల్లుతుందో అప్పుడు వీళ్ళు ప్రవేశం జరుగుతుందనమాట.
నాగసాధువులు.
నాగసాధువులు. ఈ నాగసాధువులు ఎలా వచ్చారు అంటే వీళ్ళని శివుడి మరో రూపం అని చెప్తారు.
శివుడి మరో రూపము
శివుడు సాక్షాత్తు శివుడే వీరు అన్నట్టుగా నాగసాధువులు, అఘోరాలు.
నాగసాధువులు.
వీళ్ళు ఇప్పుడు మామూలుగా మనం అనుకుని తిరుగుతున్నట్టుగా ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు అదృశ్య రూపులతో వస్తారనమాట. వాయువేగ మనోవేగంతో ఈ సమయంలో తిరుగుతూ ఉంటారనమాట.
వాయు వేగ మనోవేగంతో.
మనోవేగంతో మనస్సు ఎంత ఫాస్ట్గా వెళ్తుంది.
అబ్బో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది.
ఇప్పుడు ఈ క్షణంలో మన కుంభమేళాలో ఉన్నాము అని అనుకుంటే ఉన్నట్టే ఉన్నట్టే అంత ఫాస్ట్గా, మనోవేగానికి మించినంత వేగం మరి ఎక్కడా లేదనమాట.
అవును, ఉంటే ఉన్నట్టే. నిజం.
అంత సమయంలో వాళ్ళు వస్తారంట. వచ్చి ఎప్పటికప్పుడు అంటే ఈ సమయంలో ప్రజల్ని కాపాడడం కోసం వాళ్ళు వస్తారు.
ప్రజల్ని కాపాడు కాపాడటం కోసమే.
కాపాడడం కోసం కాపాడడం కోసం వస్తారు. అయితే వాళ్ళకి అసలు నాగసాధువులు వాళ్ళ యొక్క కఠినమైన దీక్ష ఎలా ఉంటుందంటే చీకటి గుహల్లో ఎవ్వరికీ కనపడకుండా శివుణ్ణి ఆస్వాదిస్తూ, అంటే శివుణ్ణే నామస్మరణం చేసుకుని అగ్నిని ఎక్కువగా పూజిస్తారు. ఆ అగ్ని ఉపశమనం అవ్వడానికి వీళ్ళు శివుడి యొక్క విభూతిని ఒంటికి రాసుకుంటారు, అగ్ని చేరకుండా, అంటే ఒక కవచంలాగా.
కవచంలాగా.
ఆ వీళ్ళు చేసే తపస్సుకి అగ్నితో వీళ్ళు బా బాధించబడకుండా ఉండడం కోసము విభూతిని ఉత్పన్నం అవుతుంది కదా, దానితోనూ వీరు పూజించేది మహాశివుణ్ణి, రుద్రరూపాన్ని.
అవును, వేడి ఉత్పన్నం అవుతా ఉంటుంది కదా. అవునండి, మహాశివుణ్ణి. అవునండి,
ఆ ఇంపాక్ట్ మరి వీళ్ళ మీద కూడా పడుతుంది కాబట్టి గరళకంఠుడు ఆ
గరళ కంఠుడు, ఆయన కంఠంలోనే గరళం ఉంది.
ఆయన్ని పూజిస్తూ ఉంటే ఎంత సే- మూడో నేత్రుడు, ఆ, అగ్నితత్వం.
అన్ అందువల్ల వీళ్ళు చాలా మహా మూడో నేత్రుడు, అగ్నితత్వం కలిగిన స్వామి అన్నమాట.
అవును.
అయితే అది ఉపశమనం కోసం వీళ్ళు విభూతిని రాసుకుంటారు. దట్టు శివుడికి విశిష్టమైనది, ఇష్టమైనది విభూది అన్నమాట.
ఉమ్.
విభూది మంగళకరం తెలుసా అండి?
ఆ, విభూతి మంగళకరం అంటారు.
మంగళకరం అది అనమాట.
ఉమ్.
అయితే విభూతిలోనే పార్వతీ అమ్మవారు ఉంటుందని, పార్వతీ అమ్మవారు ఉంటుందని, లక్ష్మీదేవి కూడా విభూది, లక్ష్మీదేవి ఇద్దరు పార్వతీ లక్ష్ములు అందులో ఉంటారనమాట.
విభూతిలో పార్వతీ అమ్మవారు, లక్ష్మీదేవి కూడా అంటారు. మరి లక్ష్మీదేవి కూడా ఉంటుంది. పార్వతీ లక్ష్మీలు అంటారు, లక్ష్మీ పార్వతులు అంటారు. ఉమ్.
అందుకే విభూతి చాలా మంగళకరము, ఐశ్వర్యాలు ఇచ్చేది కూడా అదే.
ఆ, అవునండి,
కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, విభూతిని ప్రతి తప్పనిసరిగా పెట్టుకుంటూ ఉంటారు,
విభూతి పెట్టుకుంటాం. అవును, సాయంత్రం పూట ఎక్కువ విభూతిని ధరిస్తారు అందరు ఎక్కువగా.
ధరిస్తూ ఉంటారు.
ఉమ్.
అదేంటంటే పసిపిల్లలకు కూడా దడు దడుపు దడుచుకున్నా జ్వరాలు వచ్చినా పెడుతూ ఉంటారనమాట.
పసిపిల్లలకు కూడా పెడతాం చూడండి విభూతి. ఉమ్. విభూతి పెడతాం.
అది ఆ వైద్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను.
ఉమ్.
అయితే ఏమైందంటే ఈ క్రమంలో వీళ్ళు అక్కడ ఉండి పూజలు చేసుకుని శివుణ్ణి వీళ్ళు పూజ చేస్తారు. శివుడికి సమానమైన వాళ్ళు అని ఈ నాగసాధువుల్ని, అంటే వాళ్ళ వేష భాషం కూడా వేరేగా ఉంటుంది, ఎవరితోనూ మాట్లాడరు. ఏడు రోజుకి ఏడు గడపల్లోనే వాళ్ళు భిక్ష తీసుకుంటారు.
ఏడు గడపల్లోనే.
ఏడు గడపల్లోనే భిక్ష తీసుకుంటారు.
ఉమ్.
అది కూడా ఎక్కడెక్కడో ఇప్పుడు మనకి ఇదివరకు అంతా వైరల్ అయ్యింది ఆవిడ అఘోరి అని, అదేంటిది పుర్రెల్లోనూ తింటోంది అట్లాగా.
ఉమ్. ఉమ్. అవును,
అలా కాకుండా వాళ్ళు వారి ప్రత్యేకంగా ఉంటుంది వారి తా సాధనము, దానిలో వారు భోజనం చేస్తారు. భోజనం కూడా అని చెప్పడానికి కాదు, అది భిక్ష తీసుకుంటారు.
భిక్ష ఏది ఇస్తే అది ఆ పాత్రలో, ఆ పాత్రలో తీసు
ఏది ఎవరు ఇస్తారో ఆ తీసుకుంటారు. ఆరు గడపలు తీసుకుని ఏడో గడప లేదనుకోండి, వారు అక్కడితో ఆగిపోతారు తప్ప మరొక దానికి వెళ్ళరు వెళ్ళరు.
వెళ్ళరు. ఏడు గడపల లోపే.
ఏ ఏడు గడపలే, ఆరు వరకు గడపలు పెట్టి మరి ఏడోది పెట్టలేదనుకోండి, ఆ తల్లి ఏ ఇంటి ఇల్లాలో మరంతే ఇంకా ఆగిపోతారు.
ఉమ్. ఆ.
ఆ దాటి ఇంకో గడపకు వెళ్ళరనమాట.
ఆగిపోవటమే, వెళ్ళరు.
అంత నిష్టగా ఉంటారు వీళ్ళు. దీనిలో పురుషులు ఉంటారు, స్త్రీలు ఉంటారు, స్త్రీ నాగసాధువులు కూడా ఉంటారు.
స్త్రీలు కూడా.
అయితే స్త్రీ నాగసాధువుల్ని నాగసాధువులుగా చేయడానికి వీళ్ళకి విపరీతమైన పరీక్షలు పెడతారు
ఉహుహు. పరీక్షలు పెడతారు.
పరీక్షలు పెడతారు.
ఉమ్.
అంటే ఆడవారు క్రమం వేరుగా ఉంటుంది కాబట్టి వారికి కొన్ని కొన్ని అవయవాల మీద నియంత్రణ పెడతారు, వ్యామోహం లేకుండా.
అవునవును. ఉమ్. ఉమ్. వ్యామోహం లేకుండా.
చాలా టెస్టులు అంటే రకరకాల పరీక్షలలో, కఠినమైన పరీక్షల్లో
అవునండి, చూస్తున్నాం. చెయ్యి ఇలా పెట్టి ఉన్న అతను కొన్నేళ్ళ నుంచి అలా పెట్టాడంట. మళ్ళీ కొందరు స్నానం చేయకపోయినా కూడా ఎంతో శుభ్రంగా సువాసనలతో ఉన్నారంట.
వస్తుంటారు, వింటున్నాం.
వింటూ ఉన్నాం అనుకోండి. అట్లానే
అట్లాగే నాగసాధువులకు కూడా అంటే వాళ్ళకి తైల ముందు ఏం చేస్తారంటే శిరోముండనం చేస్తారు, అంటే హెయిర్ తీసేస్తారు, క్షవరం అంటే గుండు చేస్తారు.
ఉమ్, అదే గుండు చేస్తారు.
గుండు చేసేసిన తర్వాతన అంటే దేని మీద మమకారము లేకుండా వస్తుంది కదా, అందుకని అక్కడ కట్ చేస్తారనమాట.
ముందు కేశాలతోనే కదండి అందం. ఉమ్.
అది అక్కడి నుంచి వాళ్ళు లా అంటే మూలాధార చక్రంలో ఉన్న మన స్థానము అంటే జన్మస్థానం ఉంటుంది కదా ఆడవారిది, అది కూడా తీసి అంటే దాన్ని కూడా వాళ్ళు జయించుతారన్నమాట.
ఆ. ఆ. ఉమ్.
కామవాంఛలు జయించడం, కామవాంఛలు కూడా జయించి ఇలాంటి ప పరీక్షలన్నీ వాళ్ళు నెగ్గి అప్పుడు నాగసాధువులుగా అవుతారనమాట. దీనిలో ఈ నాగసాధువుల్లో కొంతమంది అంటే కొన్ని ప్రదేశాలలో వస్త్రాన్ని కప్పుకుంటారు.
వస్త్రాన్ని కప్పుకుంటారు,
కప్పుకోవాలి అంటే మానం దగ్గర, హృదయం దగ్గర వస్త్రాలను తప్పనిసరిగా కప్పుకుంటారు, ఆచ్ఛాదన వేసుకుంటారనమాట.
అచ్చా,
ఆచ్ఛాదన వేసుకుంటారు. అయితే వీళ్ళ యొక్క నియమ నిబంధనలు కూడా చాలా కఠోరంగా ఉంటాయన్నమాట. అన్ని పరీక్షలకు వీళ్ళు అయ్యాకే అప్పుడు వీళ్ళని సాధువుల కింద పరిగణలోకి తీసుకుంటారు.
పరిగణనలోకి తీసుకుంటారు.
ఇంకా ఎప్పుడైతే వీళ్ళు ఇన్ని కఠినమైన పరీక్షలు నెగ్గుకుంటూ వచ్చారో వాళ్ళకి ఆధ్యాత్మికం మీద తగ్గిపోతుంటుంది, మమకారం ఒక్కొక్క దాని మీద తగ్గిపోయి అంటే వాళ్ళు పూర్తిగా శివరూపులు అయిపోతారనమాట.
శివరూపులు అయిపోతారు.
శివరూపులు అయిపోతారు. శివరూపులు అయిపోయి వాళ్ళ యొక్క ధ్యేయం ఏంటంటే మానవాళిని కాపాడాలి, అది ఒక్కటే వాళ్ళ ధ్యేయము.
అంటే మనల్ని కాపాడటానికే వస్తున్నారన్నమాట.
కాపాడడానికే వాళ్ళు వస్తున్నారు.
అంటే మనకి సైనికుల్లో బోర్డర్ బోర్డర్లో సైనికులు ఉన్నట్టు
అంటే వీళ్ళు మామూలుగా లౌకికంగా సోషల్ పరంగా వీళ్ళు ఎలాగైతే దేశాన్ని కాపాడుతున్నారో మనుషుల్ని కాపాడడం కోసము వీళ్ళ వీళ్ళనమాట నాగసాధువులు, అఘోరాలు.
నాగసాధువులు అఘోరాలు.
అయితే వీరు ఆ సమయంలో అంటే కుంభమేళాల సమయంలో, అది కుంభమేళా కావచ్చు, అర్ధ కుంభమేళా కావచ్చు, మహాకుంభమేళా కావచ్చు, ఎప్పుడైనా సరే వీళ్ళు ఆ హిమాలయ ప్రదేశం దగ్గర నుంచి ఆ త్రుటి మాత్రంలో వస్తారు.
ఏ కుంభమేళ అయినా సరే
వచ్చి ఎవరికీ కనపడకుండా నదుల్లో స్నానం చేసేసిన తరువాత వాళ్ళు కొంతమంది అంతర్ధానం అయిపోతారు.
కొందరు అంతర్ధానం అయిపోతారు
అంతర్ధానం అయిపోతారు, ఎవరికి కంటికి కనపడరు, మానవ కంటికి కనపడరు, సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్ళిపోతారు.
సూక్ష్మ రూపంలో.
కొంతమంది సాధువులు, ఇప్పుడు మనకి కనిపిస్తున్న వారు సాధువులు, నాగ సాధువులు అంటే మరి అంత ఇదైన వాళ్ళు కాకుండా మామూలుగా మామూలుగా ఉన్నవాళ్ళు అనమాట. అంటే అంత పరిక్రమణ చెందని వాళ్ళు. వీళ్ళు వచ్చి అంటే ఈ స్నానం చేసేదానికి కూడా ఒక నియమ నిబంధన ఉంది. ఎలాంటి ఎలా చేయాలి అంటే మనము మామూలుగా సంసారపక్షంగా ఉన్నవాళ్ళు, సాధువులు కాని వాళ్ళు, వీళ్ళు చేసి వెళ్ళిన తరువాత మనం చేస్తే వాళ్ళ మహిమల వల్ల వాళ్ళ తాలూకా పుణ్యము మనకి అంటుతుంది, అంటాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఎదురుపడి స్నానం చెయ్యకూడదు, వారితో పాటుగా స్నానం చేయకూడదు
పుణ్యము. వారితో పాటుగా కూడా చేయకూడదు,
చెయ్యకూడదు వారికి ఎదురుగా స్నానం చేయకూడదు, స్నానం చేయకూడదు.
ఎదురుగుండా కూడా చేయకూడదు.
మహిళలు వారిని చూస్తూ స్నానం చేయకూడదు.
అమ్మ చాలా ఉన్నాయి నియమాలు.
మహిళలు కానీ కన్యలు కానీ వారిని చూస్తూ స్నానం చెయ్యకూడదు.
స్నానం చేయకూడదు.
వారు వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేయాలి.
వా మనకు అంటే తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలోనే వాళ్ళు వచ్చి చేసేస్తారు కాబట్టి మనం వారికి ఎదురుపడము. కానీ కొంతమంది ఏమిటవుతుందో చూద్దాము అని వారికి ఎదురుకుండా స్నానం చేయడము, వారు చేసిన స్నాన అంటే ఆ సమయంలోనే మిగతావి కూడా ఆ నదుల్లోనే కానిచ్చేయడము, ఇలాంటి పాపాలు చేయడం వల్ల ఏమవుతుందంటే ఉన్న పాపాలు పోకపోవడంతో పాటు మహాపాపాలు అంటించుకున్న వాళ్ళం అవుతాము.
మహాపాపాలు.
అంతే కదా.
అమ్మ బాబాయ్!
మనం పాపాలని వదిలించుకోవడం కోసము, కర్మల్ని కడుక్కోవడం కోసము వెళ్ళి చేయవలసిన ప్రక్రియ మానుకొని ఇలాంటివి విపరీతమైన చర్యలు చేయడం వల్ల లేనిపోయిన పాపాలు అంటగట్టించుకోవడమే అవుతుంది.
హ్మ్.
ఈ మధ్యకాలం మన సోషల్ మీడియాలో కూడా ఎవరో ఒక అమ్మాయిని కాన్సన్ట్రేట్ చేశారు.
అవునండి. అవునండి.
అసలు మనం వెళ్ళిన పర్పస్ ఏంటి? మనం దేనికోసం వెళ్ళాము?
అవును.
శివుణ్ణి చూడడం కోసము, ఆ మహానుభావుల దర్శనం కోసం వెళ్ళాము.
మీరు అసలు ఆ మహానుభావుల దర్శన భాగ్యమే చాలా పుణ్యం అంట కదండీ!
సాక్షాత్తు శ్రీమన్ శివుడే కదా, మహాశివుడే కదా వాళ్ళు. వాళ్ళని దర్శించుకుని తరించడం పోయి ఎక్కడో ఉన్న ఈ అమ్మాయి వెంట అందరూ పడ్డారు అంటే ఇది ఎంత ఘోర కలి కాకపోతే.
కలి
ఆ అమ్మాయి వెనకాల ప్రతి ఒక్కళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు అందరూ వెళ్ళి ఆ అమ్మాయిని టార్గెట్ చేసి ఆ అమ్మాయి వెనకాల పడి ఆ అమ్మాయిని హైలైట్ చేశారు తప్ప అసలు మనం దేనికొచ్చాము, మన సంస్కృతి ఏంటి అనేది మర్చిపోయారు. అంటే అక్కడ పాపం పోవడంతో పాటు కొత్త పాపాలను మనం తెచ్చుకున్నాము.
అవునవును. తెచ్చుకుని.
అయితే ఇంకా మళ్ళా మన దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ స్నానాలు చేయడం వల్ల ఏవేవి పోతాయి అనేది కనుక విశ్లేషణ చేసినట్టయితే ఎవరు ఏ కార్యం కోసం వెళ్తున్నామో, పిల్లలు లేని వారికి పిల్లలు వచ్చే అవకాశము, రో అంటే దీర్ఘ అనా అనారోగ్యంతోనూ దీర్ఘకాలిక స వ్యాధులతోనూ బాధపడేవారు ఈ నదుల్లో స్నానం చేస్తే, ఈ కుంభమేళాలో స్నానం చేస్తే కనుక వ్యాధులు నయమయ్యే అవకాశం.
హ్మ్. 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 వ్యాధులు గూడా అవునండి.
వ్యాధులు వ్యాధులు అంటే శారీరక వ్యాధులు విశేషము.
పుణ్యతీర్థం వల్ల వ్యాధులు నయమవుతాయి. ఇప్పుడు కుంభమేళా అనేటప్పటికి ఇంకా గొప్ప విశేషం కదండీ!
దీనితో పాటుగా అక్కడే ఆ పరిసర ప్రాంతాల్లోనే ఆ పిల్లల కోసము పూజలు చేసేవాళ్ళు కానీ, పిల్లల కోసం తపించే వాళ్ళు కానీ, పిల్లల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కానీ ఈ నది ప్రయాగలో చేస్తే కనుక సంతానం కలిగే అవకాశం కనబడుతుంది.
హ్మ్. అబ్బా!
దీనితో పాటుగా మన కర్మలు తెలిసి కానీ తెలియక కానీ చేసే కర్మలు కూడా నశించి ఆ రోజుతో మనం ఏ రోజైతే స్నానం చేస్తామో ఆ రోజుతో మన కర్మలు తీరిపోతాయి అనేది వాస్తవం.
హ్మ్. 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 కర్మలు కూడా తొలగిపోతాయి.
కర్మలు కూడా తొలగిపోతాయి.
మనం స్నానం చేసిన రోజునే.
దీనికి ఒక చిన్న కథ చెప్తాను.
చెప్పండి.
ఈ సమయంలోనే పార్వతీ అమ్మవారు శివుడు ఏమనుకుంటారంటే, నాథ మీరు కుంభమేళాకి ఇంత ప్రాశస్త్యాన్ని ఇచ్చారు కదా, అయితే మన నేను ప్రజల్ని పరీక్ష పెడదామని అనుకుంటున్నాను అని చెప్తుంది ఆవిడ, పార్వతీ అమ్మవారు.
హ్మ్. హ్మ్. పార్వతీదేవి.
ఇందులో నిజంగా ఎవరు పునీతులు, ఎవరు మనస్ఫూర్తిగా చేస్తున్నారు.
హ్మ్.
ఈ పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరికి సంవాదం చాలా బాగా జరుగుతూ ఉంటుంది.
నిజమే కదా! హ్మ్.
ఈవిడ ఎప్పుడూ టెస్ట్ పెడదామని ఈయన భక్తుల్ని, ఈయనేంటి నా భక్తులు గెలుస్తారు అన్న నమ్మకం ఈయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే సరదాగా చిన్న పందెం వేసుకున్నారు. నాథ, మీరు ఒక ముసలి వృద్ధుడి వేషం వేసుకోండి, నేను మిమ్మల్ని పెట్టుకుని ఆ నది ఒడ్డున కూర్చుంటాను.
హ్మ్. హ్మ్.
ఎవరైతే నిజంగా పాపాలు పోయాయి ఇందులో దిగిన తర్వాత నేను మనసు మనసుతోనూ శరీరంతోనూ శుద్ధి అయ్యాను అని అనుకున్న వాళ్ళు తాకితేనే మీరు రోగగ్రస్తం నుంచి బయటపడినట్టుగా పరీక్ష పెడతాను అంటుంది.
హ్మ్. అమ్మ బాబోయ్!
సరే పద పార్వతి అంటాడు అని ఇద్దరూ కలిసి ముసలి దంపతులుగా వేసుకో వేషంతోని నది ఒడ్డున కూర్చుంటారు.
ఆ! ఆ! హ్మ్.
ఈ మనుషులు వెళ్తున్నారు, వస్తున్నారు, మునుగుతున్నారు, హరహర మహాదేవ శంభో అంటున్నారు, వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళని ఈ మహాతల్లి అంటుంది, ఆ అమ్మ అయ్యలారా, నా భర్తకి వ్యాధి వచ్చింది, ఎవరైనా ఇందులో వ్యాధులు పాపాలు పోగొట్టుకున్న వాళ్ళు, పాపం చెయ్యని వాళ్ళు, గతంలో చేసి ఇప్పుడు నదిలో దిగిన తర్వాత పాపం పోయిన వాళ్ళు మాత్రమే నా భర్తని తాకితే నా భర్త చిరంజీవి అవుతాడు అని చెప్తుంది.
ఆ! హ్మ్. ఆ!
చెప్పంగానే మీరు తాకి చూడండి అమ్మా అంటుంది.
ఆ!
అంటే వీళ్ళు ఏమంటారు, ఎవరైతే అలా కాకుండా చేశారో మీ తల వెయ్యి వక్కలవుతుంది, తల పగులుతుంది, నా భర్త కూడా చనిపోతాడు, మీరు అంత నమ్మకంతోనే నా భర్తను తాకండి అంటారు.
ఎంత లాజిక్‌గా అడిగారండి.
అనేటప్పటికీ ఎంత లాజిక్గా అడిగింది.
ఆ!
అనేటప్పటికీ ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, ఏమోలే నేను ముట్టుకుంటే అంటే ఆయన పోతాడు అని భయం కన్నా వీళ్ళకి తల బదులవుతుంది అన్న భయంతో నేను ముట్టుకోనమ్మా అని చెప్పి నమ్మకం లేదు.
ఆ! అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు.
అంటే స్నానం చేశాము మేము కాన్ఫిడెంట్గా పునీతులం అయ్యామన్న నమ్మకం లేదు. లేకపోయేటప్పటికీ మాకొద్దులే అని అందరూ వెళ్ళిపోతారు. కానీ ఒక దొంగ మాత్రము ఏం చేస్తాడంటే, అమ్మా నేను ఈ నదిలో స్నానం చేశాను కాబట్టి నేను అన్ని రకాలుగా పునీతులయ్యాను, నేను అంటే నా ధర్మం కాబట్టి దొంగతనము నేను చేసుకున్నాను, అది కూడా ఈ నదిలో దిగంగానే నా పాపాలన్నీ పోయినాయి, నేను నీ భర్తను తాకుతానమ్మా అని చెప్పి ఈ దొంగ ఆ భర్తను తాకాడనమాట.
ఆ! ఆ!
అప్పుడు పార్వతీ పరమేశ్వరులు పొంది, నా స్వామి చూశారా, ఇన్ని కోట్ల మంది వచ్చారు, ఒకే ఒకడు మీ భక్తుడు స్వామి అంటుంది.
ఆ! ఇన్ని కోట్ల మందిలో ఒక్కడు.
ఆ అంటే మిగతా వాళ్ళందరూ మునుగుతున్నారు లేస్తున్నారే తప్ప వాళ్ళని వాళ్ళు పునీతం చేసుకోవట్లేదు.
ఆ! చేసుకోవట్లేదు.
అంటే మనసులో కూడా నేను పవిత్రమయ్యాను అన్న భావన ఉండట్లేదు వాళ్ళకి, లేదు.
అన్న భావన లేదు. హ్మ్. భావన లేదు.
అంటే ఏదో మునగాలి కాబట్టి మేము కూడా వెళ్ళాము, మేము కూడా కుంభమేళాలో స్నానం చేశామని చెప్పుకోవడానికి చేస్తున్నారు.
హ్మ్.
కానీ మా కర్మలు పోయాయి, మా పాపాలు పోయాయి, సాక్షాత్తు మేము పునీతులమయ్యాము ఆ స్వామి సన్నిధిలో.
సిద్ధ సిద్ధ పురుషుల్ని చూసి పుణ్యం సంపాదించుకున్నాము బాగుంది.
అన్న భావన లేకపోయేటప్పటికీ ఏదో అంటారు కదా, కాశీకి వెళ్ళినా గోచిలో పాపాలు పోవని.
హ్మ్. <laughs>
గోచిలో పాపాలు పెట్టుకుని కాశీకి వెళ్ళి కడిగితే మాత్రం ఏం లాభము అంటే, అంత విశిష్టమైన ప్రదేశానికి వెళ్ళి కూడా మన మీద మనకి నమ్మకం లేకపోవడం, నమ్మకం లేక పోయాయి అన్న భావన లేకపోవడం వల్ల, అంటే మనకి ఇంకా అపనమ్మకమేగా, పోయాయో లేదో అన్న సంశయమే కదా.
ఆ! ఆ! నమ్మకం లేక. నమ్మ సంశయమే కదా!
మరి అటువంటిప్పుడు అక్కడ దాకా వెళ్ళి చేసిన ఫలితం ఏముంటుంది?
ఏముంటుంది? కరెక్టే.
అదనమాట. అంటే ఆ పార్వతీ పరమేశ్వరులు ఎంత చిత్రమైన పరీక్షలు పెడతారు పెడతారు
చాలా పరీక్షలండి. చాలా పరీక్షలు.
అంటే ఇంత విశిష్టమైన ప్రదేశానికి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది అంటే మళ్ళా రా వచ్చేటప్పటికి ఈ మనుషులు ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉండరు.
హ్మ్. హ్మ్.
ఈ వచ్చిన ఈ జన్మలో ఈ అవకాశాన్ని అక్కడికి వెళ్ళి కూడా వినియోగించుకోలేకపోతున్నారు అంటే మనం ఎంతటి పరిస్థితిలో ఉన్నాము.
ఎంత తప్పు. ఉన్నాం. నిజం. చాలా.
అది ఈ అవకాశాన్ని అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా భగవంతుడు ప్రతిసారి ఒక అవకాశం ఇస్తూనే ఉంటాడు, పుచ్చుకోలేకపోతున్నాం అనమాట.
మనం పుచ్చుకోవాలి. హ్మ్.
ఇది కుంభమేళా గురించి అనమాట.
హ్మ్. చాలా చక్కగా నాగ సాధువుల గురించి, కుంభమేళా గురించి వివరించారండి. నమస్కారం.
నమస్తే అమ్మా.